పేద విద్యార్థుల విద్య అవసరాలకి బెరాక మినిస్ట్రీస్ చేస్తున్న కృషి అభినందనీయమని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో మచిలీపట్నం పరిసర ప్రాంతాలకి చెందిన ఇరవై తొమ్మిది మంది పేద విద్యార్థులకి విద్య, వైద్య అవసరాల నిమిత్తం పదకొండు లక్షల రూపాయల విలువ చేసే ఆర్థిక సహాయాన్ని అందజేశారు. పలువురు విద్యార్థులకి ల్యాప్టాప్లు అందజేశారు. మినిస్ట్రీస్ ద్వారా సాయం పొందిన విద్యార్థులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బెరాకా మినిస్ట్రీస్ అధినేత కిరణ్ పాల్, వైస్ ప్రెసిడెంట్ తిరుమాని వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బెరాకా మిషనరీస్ వారు కిరణ్ పాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు ఇరవై మంది బెనిఫిషరీస్కి దగ్గర దగ్గర పదకొండు లక్షల ఒక వెయ్యి ఆరు వందల రూపాయల ల్యాప్టాప్స్ కానీ, అలాగే వాళ్ళు చదువుకోవడానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం కానీ, మెడికల్ హెల్ప్ కానీ చేయడం జరిగింది. మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా మచిలీపట్నంలో బెరాకా మినిస్ట్రీస్ నుంచి పెద్ద ఎత్తున సర్వీస్ యాక్టివిటీస్ చేస్తున్నారు. దానివల్ల చాలా మందికి ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా సపోర్ట్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మరొకసారి కిరణ్ పాల్ గారిని అభినందిస్తూ, మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన అందరూ కూడా అభినందనలు.
అందరికీ కృతజ్ఞతలు. ఇది ఇచ్చిన చాలా మంది చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న ప్రతి అంకుల్కి బాబీలా బాబీ అంకుల్ లాంటి వాళ్ళు చాలా మంది స- బాబీ అంకుల్ సహాయం చేయడం చాలా ఆనందంగా ఉంది. చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నందుకు, మా లాంటి వాళ్ళందరికీ సహాయం చేస్తున్నందుకు బాబీ అంకుల్కి చాలా కృతజ్ఞతలు. బెరాకా మినిస్ట్రీస్కి చాలా కృతజ్ఞతలు. Thank you.
ఎంతోమందికి చదువులేని మాకు, చదువుకోవడానికి అవకాశం లేని మాకు బెరాకా యాజమాన్యం ద్వారా శ్రీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా ఎంతోమందికి ల్యాప్టాప్స్, అలాగే మా కాలేజీ ఫీజెస్, ఎంతోమందికి అనారోగ్యంతో ఉన్న వారికి సహాయం చేస్తున్న కిరణ్ పాల్ సార్కి, మా డాడీకి మేము ఎంతో రుణపడి మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా ఇంకా ఎంతోమందికి సహాయం చేయాలని, దేవుడు మెండుగా ఆశీస్సులను మా డాడీ తరపున ఉండాలని చెప్పి నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఆధ్వర్యంలో మంత్రివర్యులు శ్రీ కొల్లూరు రవీంద్ర గారు మాకు ఎంతో చదువుకోవడానికి ల్యాప్టాప్స్, అలాగే కాలేజ్ స్టూడెంట్స్కి ఫీజు అనేది సహాయం చేశారు సహాయం చేశారు. సో that's మేము చాలా thank you, చాలా కృతజ్ఞతతో మేము చాలా ఉంటాము. Thank you to all.